అన్ని రోజులు మనవి కాదు, అన్ని సంవత్సరాలు మనవి కాదు. కొన్నిసార్లు మన హవా అద్భుతంగా నడవచ్చు, కొన్నిసార్లు దేవుడు మనల్ని సైలెంట్ మోడ్లోకి పంపించవచ్చు. You have to bear. అలాంటి సైలెంట్ మోడ్లోకి దేవుడు మనల్ని పంపించినప్పుడు కూడా దానిని కూడా స్వీకరించేంత విశాల దృక్పథాన్ని మనం కలిగి ఉండాలి. కానీ నేనే ఎల్లప్పుడూ హైలైట్ అవ్వాలి, నేనే ఎల్లప్పుడూ లైమ్ లైట్లో ఉండాలి, నేనే ఎల్లప్పుడూ కనిపించాలి, వినిపించాలి, నేనే, నా పేరే నన్ను గూర్చి ప్రపంచమంతా ఎప్పుడూ మాట్లాడుకోవాలి. నో. ప్రభువైన యేసుక్రీస్తు వారు ముప్పైవ ఏట వరకు మరుగున ఉన్నారు. ముప్పైవ ఏట బయటకు వచ్చారు. అప్పుడు ఆయన దారిన వెళుతూ చేపలు పడుతున్న ఆ పేతురు, యోహానులు, రండి నన్ను వెంబడించండి. యేసుక్రీస్తు వారు అప్పటికి ఫేమస్ కాదు. ఆయన ఏమి ఒక్క అద్భుతం చేయలా, ఆయనేమి బోధలు చేయలా, ఆయనేమి స్వచ్ఛ స్వస్థత కార్యాలు జరిగించలా. ఆయన దారిన వెంట వెళుతూ వెళుతూ వచ్చి నన్ను వెంబడించండి అంటే వారు మారు మాట్లాడకుండా యేసు ప్రభువును వారు వెంబడించారు. అలా వెంబడించిన పన్నెండు మంది జీవితంలో జరిగిన వారి జీవితాల ద్వారా జరిగించిన కార్యాలు ప్రాముఖ్యంగా ఈ అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్నాయి. యేసు క్రీస్తు వారు సజీవుడిగా ఉండి లేక ఆయన భూలోకములో పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఈ పన్నెండు మంది ఆయనకు సహకారులుగానే ఉన్నారు.